అటువంటి బీజాల్లో శ్రీం అనేది లక్ష్మీ బీజం. లక్ష్మీ బీజాన్ని కనుక మనం చేసినట్లయితే లక్ష్మీదేవత మనకి పలుకుతుంది అనేటువంటిది మనకి చెప్పినటువంటి.
హ్మ్.
కాబట్టి మీరు ఆ లక్ష్మీ బీజాన్ని ఆయన చెప్పినటువంటి ఆ కల్లో కనిపించి ఆయన చెప్పినటువంటి ఆ బీజాన్ని మీరు కనుక జపం చేస్తూ ఉన్నట్లయితే చాలా గట్టిగా జపం చేయాలి.
హ్మ్.
మంత్రం చిన్నది కదండి, మంత్రం చిన్నదైతే ఎక్కువ జపం చేయాలి, ఎక్కువ చేయాలి.
హ్మ్. హ్మ్.
అలా ఎక్కువ చేసినట్లయితే మీకు ఆ దేవత ప్రసన్నం అవుతుంది. మీకు కావాల్సిన ధనధాన్యాలు భోగభాగ్యాలు అన్నీ మీకు వనకూడతాయి.
సో గురుగారు, ఇప్పుడు శ్రీం అనేది ఏమైనా ఇంకేమైనా యాడ్ చేయాలి? జస్ట్ శ్రీం అని జపం చేసుకోవాలంతే.
శ్రీం అంటే అది ఏకాక్షరి మంత్రం.
శ్రీం. ఓకే.
మంత్రాల్లో కొన్ని ఏకాక్షరి మంత్రాలు ఉంటాయి, ఒక్కటే మంత్రం ఉంటుంది.
అవును.
ఓంకారము, హిరీంకారము, శ్రీంకారము ఇవన్నీ ఒకటే అక్షరం ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఒక్క అక్షరాన్నే మీరు శ్రీం శ్రీం అదే అక్షరాన్ని మీరు జపం చేయాలి.
ఓకే. ఎందుకంటే వారు అతిరుద్రం టైంలో వచ్చిండ్రు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో యుఎస్కి. అదే వారు పాదుకలు ఎట్లా గుర్తుపట్టినంటే వారు వేసుకునే పాదుకలు ఆరెంజ్ పాదుకలు ఉండే, అడ్డ కూర్చున్నారు. కూర్చున్నప్పుడు దగ్గర కూర్చుంటే బుక్ తీసి చూపించారు అన్నట్టు శ్రీం అనే అక్షరం. సో అట్లా నేను అనుకుంటున్న వారు బోధన చేసిందని. కరెక్టేనా గురుగారు?
కనుక ఆ పరమేశ్వరుడికి అందితే ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడు. అందరితో కూడా ఎట్లా మన గజేంద్ర మోక్షంలో చెప్పాడు చూడండి, ఏనుగు కుయ్యారించే సంభ్రంభి అయ్యి అది ఒక్క గింకారం పెట్టింది, ఇంకా నేనేం చేయలేను, లావక్కింత వేయలేదు, నా వల్ల ఏం కాదు అని ఓ కేక పెట్టింది. అప్పుడు వెంటనే లేచాడు అక్కడి నుంచి. ఎక్కడో ఆయన ఏదో పనిలో ఉన్నటువంటి వాడు సిరికిని చెప్పడు శంకు చక్ర చేదో ఈ సంధింపడు లేచి పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. ఎవరి కోసం వస్తాడు? అదే ద్రౌపది ఆ సభలో ఇంకా నా ఇంకా నాకు రక్షించే వాళ్ళు ఎవరు లేరు, నాకు దిక్కు లేదు, నువ్వే దిక్కు అని ఒక కేక పెట్టింది. శ్రీకృష్ణ ఓ పరమాత్మ రావయ్యా అని. మరి వచ్చాడుగా. మీరు పిలిస్తే మాత్రం ఎందుకు రాడు? వాళ్ళకు వచ్చినవాడు మీరు పిలిస్తే ఎందుకు రాడు? వస్తాడు, తప్పనిసరిగా వస్తాడు. అయితే ఆ పిలిచేటటువంటి ఆ పిలుపులో ఆర్తి అనేది ఉండాలి. నేను ఇంకేం చేయలేను. అందుకే చెప్పాడు అక్కడ ముందు గజేంద్రుడు పిలిచే ముందు ఆయన చెప్పాడు, లా ఒక్కింత లేదు, ధైర్యమా విలోలంబయ్యే ప్రాణంబుల టవులు తప్పెను మూర్ఛ వచ్చి, నా వల్ల ఇంకా కాదయ్యా, నేను కుస్తీ పట్టలేను, నేను దీంతో యుద్ధం చేయలేను, నువ్వు వచ్చి నన్ను రక్షించు, నువ్వు తప్పించి ఇంకా రక్షించే వాళ్ళు ఎవరు లేరు, నువ్వే దిక్కు అన్నాడు. అది తాదాత్మ్యత తత్పరత.
ఇంకా నువ్వే నన్ను నీట ముంచినా పాలు ముంచినా భారం నీదే, నువ్వే వచ్చి నన్ను రక్షించాల్సింది, నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం అని నమస్కారం పెట్టాడు. పూర్తిగా సరెండర్ అయిపోయాడు. నువ్వు ఎప్పుడైతే పూర్తిగా సరెండర్ అయిపోయావో అప్పుడు పరిగెత్తుకుంటూ వస్తాడు. ఎందుకంటే ఆయన భక్తుల్ని ఎప్పుడూ కూడా దూరం చేసుకోడు భగవంతుడు, ఎప్పుడూ దూరం చేసుకోడు. పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చాడు పరిగెత్తుకుంటూ, వాళ్ళ కోరికలు తీర్చాడు. మరి వాళ్ళ కోరికలు తీర్చిన వాడు నువ్వు పిలిస్తే ఎందుకు రాడయ్యా? అయితే ఒక్క మాట ఏమంటే వాళ్ళకి మళ్ళీ మనం కూడా అలాగే పిలవాలి. భగవంతుడు తప్పనిసరిగా పలుకుతాడు, నీ కోరిక తప్పనిసరిగా తీరుస్తాడు. తీర్చకపోవటం అనేది ఎప్పుడూ లేదు. మన అప్రోచ్లో తేడా ఉంది. సింపుల్గా చూడండి, చాలామంది ఇంట్లో మాకు ఇంట్లో కోఆపరేషన్ లేదు సార్, నా భార్య నేను చెప్తే వినదు సార్, నేను ఎడ్డు అంటే ఆవిడ తెడ్డు అంటుంది సార్, ఇలాంటి మాటలు ఎక్కువ వింటూ ఉంటాం మనం సామాన్యంగా. ఇక్కడ ప్రాబ్లం ఏమంటే మనం చేసినటువంటి పని మనకి నచ్చదు, మనకే నచ్చదు. మనం ఏదైనా ఒక పని చేస్తే ఆ పని మనకే నచ్చదు. ఒక పని చేసేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటే ఇలా కాదు, ఈ రకంగా చేస్తే అసలు తిరుగు లేకుండా ఉండేది అని మనమే అనుకుంటాం మళ్ళీ. కానీ మనం చేసినటువంటి పని మనకే నచ్చనప్పుడు ఇతరులు చేసినటువంటి పనులు మనకి ఎట్టా నచ్చుతాయి? ఇంట్లో పెళ్ళం కావచ్చు, ఆవిడ చేసిన పని మనకి కంప్లీట్గా నచ్చాలని ఏమన్నా రూల్ ఉందా? అలాగే మనం చేసిన పని ఆవిడికి నచ్చాలని రూల్ ఉందా? మరి ఇప్పుడు ఆవిడ నా మాట వింటాలేదు సార్, పోనీ నువ్వే ఆవిడ మాట విను. సంసారం ఉన్న తర్వాత ఎవరో ఒకళ్ళు ఇంకోళ్ళ మాట వినాలి కదా, ఇద్దరు సర్దుకుపోవాలిగా. మరి సర్దుకుపో. ఆ సర్దుకుపోయే మనస్తత్వం మనలో ఉంటే ఆవిడ కోఆపరేటివ్గా ఎందుకు ఉండదు? సో భగవంతుడు కూడా మనం పిలిస్తే రాడు, మన పని చేయడు అనే మాట అబద్ధం. కోరికలు తీరవు అనే మాట అబద్ధం. తీర్చుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, ఒకళ్ళిద్దరు కాదు. డబ్బులు కావాలి అంటే ఆ డబ్బులు లక్షలు కోట్లల్లో సంపాదించిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి అదేం లేదు, మనం చేసేవంటే మంత జపం, ఆ జపం చేయటంలో కొంత తేడా ఉంటుంది. ఆ తేడా లేకుండా మనం జపం కనుక పర్ఫెక్ట్గా చేస్తే మన కోరిక అనేది తీరుతుంది.